మీనా ఇంట్లో పనులు చూసుకుంటూ పూల కొట్టు కూడా చూసుకుంటుంది. కానీ ఎవరు మాత్రం వాళ్ళ పని వాళ్ళే చేస్తున్నారు, ఇంకేమీ సాయం చేయడం లేదు అని బాలు అంటూ ఉంటాడు. ఏదో నా గురించి ఏదో తెలిసినట్లుగా ఉంది బాలు, అందుకే ప్రతిదీనికి నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఆపరా నసా అని చెప్పేసి సత్యం అంటూ ఉంటాడు. గొనుగుతూ ఉంటావు ఎప్పుడు అని చెప్పేసి అనేసరికి బాలు కామ్గా ఉండిపోతూ ఉంటాడు. ఇక్కడ ఉంటే వీడు ఇలానే మా బుర్రలు తింటాడు, మాకు తలనొప్పి తెస్తాడు, మేము లోపలికి వెళ్ళిపోతాం పద రోహిణి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రభావతి రోహిణి. అలా వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళేసరికి ఇప్పుడు ఏంటో వీళ్ళకి అంత తలపోటు వచ్చిన విషయాలు మాట్లాడేసామని బాలు అనేసరికి పదమీనా అని అనేసరికి అప్పుడే మనోజ్ స్వీట్ బాక్స్ పట్టుకొని వస్తూ ఉంటాడు. ఏంట్రా అప్పుడే పార్కు కట్టేశారా వచ్చేసావు అని అనేసరికి ఆపరా నువ్వు అని అనేస్తూ ఉంటాడు మనోజ్. అమ్మ నాన్న శృతి రవి రోహిణి అందరూ రండి కిందకి అనేది అంటూ ఉంటాడు. బఠానీలు అమ్మినోళ్ళగా భలే పిలుస్తున్నావురా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక అందరినీ మనోజ్ అయితే పిలుస్తూ ఉంటాడు. అలా మనోజ్ అందరినీ పిలిచేసరికి బాగానే బఠానీలు అమ్ముకునే ఇది ఉందిరా అది పెట్టుకోవచ్చు కదా అని బాలు ఎటకారంగా అంటూ ఉంటాడు. నువ్వు ఆపరా అని అంటూ ఉంటాడు. అందరినీ పిలిచావు కదా మరి నన్ను మీననేమ్రా పిల్లలేదు అంటే నువ్వు ఇక్కడే తగలడ్డావు కదా ఇంకెందుకు పిలవడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే నేను మీనా బయటికి వెళ్ళిపోతే మళ్ళీ పిల్లరా అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. పద మీనా మనం లోపలికి వెళ్దాం పిలుస్తాడు అని అనేసరికి నాకు పని ఉందండి అని అంటూ ఉంటుంది. ఓహో నీకు పని ఉందా, పని పాట లేని వాళ్ళనే 10 మందిని పోగేస్తారన్నమాట అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఆపరా నోరు ఆపరా అని సత్యం అంటూ ఉంటాడు. అయినా మీరు ఉండండి నేను వెళ్తాను అని బాలు అయితే మనోజ్తో అంటూ ఉంటాడు. ఓయ్ ఓయ్ ఎక్కడికి వెళ్తావు, అసలు ఉండాల్సిందే మెయిన్ క్యాండిడేట్ నువ్వు కదా అని చెప్పేసి మనోజ్ అయితే బాలుతో అంటూ ఉంటాడు. ఏంటి నేనే మెయిన్ ఇక్కడ ఉండాలా అని అయితే అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి మా రోహిణి ప్రభావతి వీలైతే మరి మనోజ్ చేతిలో స్వీట్ బాక్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సత్యం కూడా కొంచెం హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. మనోజ్ చెప్పకముందే రోహిణి అయితే స్వీట్ బాక్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది.